niharika konedhela చైతన్యతో విడాకుల తర్వాత చాలా రోజులకి తన డైవర్స్ పై ఒక ఇంటర్వ్యూలో స్పందించారు. మనుషులని నమ్మకూడదని అర్థమైందని, పెళ్లితో ఒక పాఠం నేర్చుకున్నానని, కానీ విడాకుల తర్వాత చాలా బాధగా ఉందని, అందరూ తననే కామెంట్స్ చేస్తున్నారని, సోషల్ మీడియాలో వచ్చే కామెంట్స్ నెగిటివిటీని చూసి చాలా బాధపడ్డానని, అలాంటి సమయంలో తన ఫ్యామిలీ తనకు సపోర్ట్ గా నిలబడిందని ఎమోషనల్ అయింది నిహారిక. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే నిహారిక ఇంటర్వ్యూ వీడియోపై ఆమె మాజీ భర్త chaithanya jonnala gadda స్పందించారు. కేవలం ఒక్క సైడు మాత్రమే విని జడ్జి చేయకూడదని షాకింగ్ కామెంట్స్ చేశాడు.
నిహారికపై ఇటీవల జరుగుతున్న అన్యాయమైన ప్రతికూలతను దూరం చేయడానికి మీరు చేసిన ప్రయత్నానికి నిజంగా అభినందిస్తున్నాను. వ్యక్తిగత సంక్షోభాన్ని ఎదుర్కోవడం అంత సులభం కాదనే విషయం నాకు తెలుసు. కానీ పరోక్షంగా అందులో ఉన్న బాధితుల గురించి ట్యాగ్ చేయడం, అందుకు ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఉపయోగించుకోవడం మానేయాలి. ఇలా జరగడం ఇది రెండోసారి. రెండు వైపులా ఆ బాధ, కష్టం ఒకే విధంగా ఉంటుంది. విడాకుల గురించి మాట్లాడకూడదు, అందులోనూ ఒకవైపు మాత్రమే అసలు మాట్లాడకూడదు. దానివల్ల బాధపడిన వాళ్ళ గురించి జోక్యం చేసుకోకూడదు.
అంతకంటే.
అంటే ఆ బాధ గురించి, దాని నుంచి ఎలా బయటపడింది అనేది మాట్లాడితే ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో ఇలాంటి వాటి గురించి తెలుసుకోవాలి అనుకుంటే, నమ్మకం లాంటి వాటి గురించి మాట్లాడాలంటే ఆ సంఘటనలతో సంబంధం ఉన్న అందరితో మాట్లాడి ప్రజలకు అవగాహన కల్పించి, కానీ ఏమీ తెలియకుండా ప్రజలు ఒకవైపు జడ్జ్ చేసి కామెంట్స్ చేయడం పూర్తిగా ఎంత తప్పో, ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఉపయోగించి ప్రజలకు ఒకవైపు జరిగింది మాత్రమే చెప్పడం కూడా అంతే తప్పు. అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నాను అంటూ రాసుకొచ్చాడు. ప్రస్తుతం చైతన్య చేసిన కామెంట్ వైరల్ అవుతోంది.